ఓం శ్రీ గణేశాయ నమః. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. శ్యమంతకోపాఖ్యానం. ద్వాపరయుగమున నారదుడు ద్వారకావాసియగు శ్రీకృష్ణుని దర్శించి స్తుతించాడు. మాటల సందర్భంగా, స్వామి, సాయంకాలం అయింది. నేడు వినాయక చవితి కాబట్టి పార్వతీదేవి శాపం కారణంగా చంద్రుని చూడరాదు. ఇక సెలవు అని పూర్వ వృత్తాంతమంతయు శ్రీకృష్ణునికి చెప్పి నారదుడు స్వర్గలోకమునకు వెళ్ళాడు. అంతటా కృష్ణుడు ఆనాటి రాత్రి చంద్రుణ్ణి ఎవరూ చూడరాదని పట్టణంలో చాటించాడు. క్షీరప్రియుడగు శ్రీకృష్ణుడు నాటి రాత్రి తాను ఆకాశం వంక చూడక గోష్ఠమునకు పోయి పాలు పితుకుతూ పాలలో చంద్రుని ప్రతిబింబంను చూశాడు. ఆహా, ఇక నాకెట్టి అపనింద రానున్నదో అని అనుకున్నాడు. కొన్నాళ్లకు సత్రాజిత్తు సూర్యవరముచే శమంతకమణిని సంపాదించి ద్వారకా పట్టణమునకు శ్రీకృష్ణ దర్శనార్థమై వెళ్ళాడు. శ్రీకృష్ణుడు మర్యాద చేసి ఆ మణిని మన రాజుకిమ్మని అడిగాడు. రోజుకు 8 బారుల బంగారమిచ్చు దానిని ఏ ఆప్తునకైనను ఎవ్వరు ఇవ్వరని సత్రాజిత్తు తిరస్కరించాడు. అంతా ఒకనాడు సత్రాజిత్తు తమ్ముడు ప్రసేనుడు ఆ శమంతకమణిని కంఠమున ధరించి వేటాడటానికి అడవికి వెళ్ళాడు. ఒక సింహం ఆ మణిని మాంసఖండమని భ్రమించి అతడిని చంపి ఆ మణిని తీసుకుపోతుండగా ఒక భల్లూకం ఆ సింహాన్ని చంపి మణిని తన కుమార్తె జాంబవతికి ఆట వస్తువుగా ఇచ్చింది. మరునాడు సత్రాజిత్తు తమ్ముని మృతి విని మణి ఇవ్వలేదని కృష్ణుడు నా సోదరుని చంపి రత్నం అపహరించాడని పట్టణంన చాటించాడు. అది శ్రీకృష్ణుడు విని చవితినాడు పాలలో చంద్రబింబను చూచిన దోషఫలమని అనుకున్నాడు. దానిని బాపుకొనుటకే బంధు సమేతుడై అరణ్యానికి పోయి వెదుకగా ఒకచోట ప్రసేనుని కలేబరం, సింహం కాలిజాడలు, పిదప ఎలుగుబంటి అడుగులు కనిపించాయి. ఆ దారిన పోవుచుండగా ఒక పర్వత గుహ ద్వారంబున చూచి పరివారమును అక్కడ విడిచి కృష్ణుడు గుహలోపలికి వెళ్ళాడు. అచట బాలిక ఉయ్యాలపై కట్టిన మణిని శ్రీకృష్ణుడు చూశాడు. దానిని తీసుకుని వెనక్కు వస్తుండగా బాలిక ఏడవడం ప్రారంభించింది. అంత జాంబవంతుడు ఆవేశంగా వచ్చి శ్రీకృష్ణుని పైబడి అరచుచు గోళ్లతో గుచ్చుతూ కోరలతో కొరుకుతూ ఘోరంగా యుద్ధము చేసెను. కృష్ణుడు వానిని బడద్రోసి వృక్షములు రాళ్లతోనూ తుదకు ముష్టిఘాతములతోనూ రాత్రింబవలు తెలియక 28 రోజులు యుద్ధము చేసెను. క్రమంగా జాంబవంతుని బలం క్షీణించింది. తననే ఓడిస్తున్న వ్యక్తి రావణహంతకుడు శ్రీరాముడే అని తెలుసుకున్నాడు. అంజలి ఘటించి, దేవాది దేవ, ఆర్తజన పోషక, భక్తజన రక్ష, నిన్ను శ్రీరామచంద్రుడిగా తెలుసుకొంటిని. ఆ కాలంన నాయందలి వాత్సల్యంచే వరం కోరుకొమ్మనగా నా బుద్ధిమాంద్యంన మీతో ద్వంద్వయుద్ధం చేయవలని కోరుకున్నాను. భవిష్యత్తులో నీ కోరిక నెరవేరుతుందని మీరు సెలవిచ్చితిరి. అది మొదలు నీ నామస్మరణ చేయుచు అనేక యుగములు గడిపాను. ఇప్పుడు తాము నా నివాసమునకు దయచేసి నా కోరిక నెరవేర్చారు. నాకు ఇక జీవితేచ్ఛ లేదు. నా అపరాధములు క్షమించి కాపాడము. నీకన్నా వేరు నాకు దిక్కెవరు లేరు అంటూ భీతిచే పరిపరి విధముల ప్రార్థింప శ్రీకృష్ణుడు దయాళుడై జాంబవంతుని శరీరమంతయు తన హస్తములచే నిమిరి భయం పోగొట్టి ఇలా అన్నాడు. శమంతకమణిని అపహరించినట్లు నాపై ఆరోపణ వచ్చింది. అపనింద బాపుకొనుటకు ఇటు వచ్చాను. కాబట్టి మణిని ఇవ్వమని కోరాడు. జాంబవంతుడు శ్రీకృష్ణునికి మణి సహితంగా తన కుమార్తె అగు జాంబవతిని కానుకగా ఇచ్చాడు. అంత తన ఆలస్యంనకు పరితపించు బంధుమిత్ర సైన్యములకు ఆనందం కలిగించి కన్యారత్నంతోనూ మణితోనూ శ్రీకృష్ణుడు పురం చేరుకున్నాడు. సత్రాజిత్తును రప్పించి పిన్న పెద్దలను ఒకచోట చేర్చి యావత్ వృత్తాంతమును చెప్పాడు. శమంతకమణి సత్రాజిత్తుకు తిరిగి ఇచ్చేశాడు. దాంతో సత్రాజిత్తు అయ్యో లేనిపోని నిందమోపి దోషంనకు పాల్పడితినని విచారించి మణి సైతంగా తన కూతురగు సత్యభామను భార్యగా సమర్పించి తప్పు క్షమింపుమని వేడుకున్నాడు. శ్రీకృష్ణుడు సత్యభామను గైకొని మణి వలదని తిరిగి ఇచ్చాడు. శ్రీకృష్ణుడు శుభముహూర్తంన జాంబవతి సత్యభామలను పరిణయమాడాడు. అంత దేవాదులు మునులు స్తుతించి మీరు సమర్థులు గనక నీలాపనిందలు బాపుకొంటిరి, మరి మాకేమి గతి అని ప్రార్థింప శ్రీకృష్ణుడు దయాళుడై భాద్రపద శుద్ధ చతుర్థి ప్రమాదవశంబున చంద్రదర్శనము అయినచో ఆనాడు గణపతిని యథావిధిగా శక్తి కొలది పూజించి ఈ శమంతకమణి కథను విని అక్షతలు శిరమ్మున దాల్చువారు నీలాపనిందలు పొందకుందురుగాక అని చెప్పాడు. అంత దేవాదులు సంతోషించి తమ ఇళ్లకు వెళ్ళి ప్రతి సంవత్సరం భాద్రపద శుద్ధ చతుర్థి యందు మహర్షులు, మానవులు, దేవతలు తమ తమ శక్తి కొలది గణపతిని పూజించి అభీష్ట సిద్ధి పొందుతూ సుఖ సంతోషాలతో ఉన్నారు. ఈ కథను మనము వినాయక పూజ మొత్తం పూర్తయిన తర్వాత చేతి లోపల అక్షతలు తీసుకొని ఈ కథను విని మనమందరం అక్షతలు మన తలల పైన వేసుకుని బయటకు వెళ్ళినచో ప్రమాదవశంన చంద్రుని చూచినచో ఎలాంటి నీలాపనిందలు రావు అని ఈ కథ ద్వారా మనకు తెలుస్తుంది. వినాయక హారతి. వినాయక విఘ్నేశ్వర నీకు హారతి, విఘ్నరాజాయ నీకు మంగళహారతి, పరమేశ్వర తనయుడవు పార్వతీ పుత్రుడవు, పాపాలను పోగొట్టి లోకరక్షణ చేస్తావు, వినాయక విఘ్నేశ్వర నీకు హారతి. భాద్రపద మాసములో నవరాత్రుల ఉత్సవములో నిన్ను మేము నిలిపాము పూజలందుకోవై, వినాయక విఘ్నేశ్వర నీకు హారతి. కోరికలే తీర్చేటి ఓ బొజ్జ గణపయ్య, తప్పులుంటే మన్నించి మమ్ములను కాపాడై, వినాయక విఘ్నేశ్వర నీకు హారతి. ఏ పూజ చేసినా మొదటి పూజ నీకేనయ్య, ఏ భజన పాడినా మొదటి పాట నీకేనయ్య, వినాయక విఘ్నేశ్వర నీకు హారతి. విఘ్నరాజాయ నీకు మంగళహారతి, మంగళహారతి. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం గం గణపతే నమః. Thank you so much. Me Vijayawlaxmi Mara. Thank you so much.